పోస్టల్ బ్యాలెట్ ఇచ్చిన పరిస్థితి. మనం ఎప్పుడు కూడా లక్షన్నర మహా అయితే రెండు లక్షల ఓట్లు అంతవరకే పోస్టల్ బ్యాలెట్లు వచ్చాయి. గత ఎన్నికల్లో అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వచ్చిన పోస్టల్ బ్యాలెట్లలో యాభై తొమ్మిది వేలు ఇన్వాలిడ్ అయినాయి. అంటే చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు కూడా ఇన్వాలిడ్ ఓట్లు ఎలా వేశారని చెప్పి ఎన్నికల అధికారులు కూడా ఆశ్చర్యపోయిన పరిస్థితి. అంటే వాళ్ళే వేసారా, బ్యాలెట్ పేపరు బయటికి వెళ్ళింది కాబట్టి వేరే వాళ్ళు ఎవరన్నా అలా చేశారా? ఇది గతంలో మరి మేము కూడా ఉద్యోగ సంఘాల్లో ఉన్నప్పుడు దాన్ని కొంత రివ్యూ చేయడం జరిగింది. ఏదైనప్పటికీ రెండు వేల ఇరవై నాలుగులో ఇది ఒక రికార్డ్ బ్రేక్. ఇప్పటి వరకు ఇరవై ఐదు పార్లమెంట్లలో వచ్చిన సమాచారం పోస్టల్ బ్యాలెట్స్ అంటే ఫారం ట్వెల్వ్ కానీ ఫారం ట్వెల్వ్ డి కానీ అప్లై చేస్తే వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్ ఇచ్చేందుకు వాళ్ళు అర్హులవుతారు. వాళ్ళు దాదాపుగా నాలుగు లక్షల అరవై వేల మంది ఈ రోజుకి మన దగ్గర ఉన్న సమాచారం ప్రకారం ఉంది. ఇది హైయెస్ట్. బహుశా మన రాష్ట్రంలో కాదు, ఇతర రాష్ట్రాల్లో కూడా ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయం వలన ఎవరైతే ఎలక్షన్ డ్యూటీలో ఉన్నారో అందరికీ ఫారం ట్వెల్వ్ ఇవ్వమని చెప్పి సందేశం, వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్ ఇచ్చే అవకాశం. అందుట్లో మూడు కేటగిరీస్, రెండు కేటగిరీస్ పిఓ ఏపీఓలకి ట్రైనింగ్ సెంటర్లో ఇచ్చే ఏర్పాటు, అలాగే ఓపీఓలకి వాళ్ళ నియోజకవర్గంలో ఎక్కడైతే వాళ్ళకి పనిచేసే ఉందో ఆ నియోజకవర్గంలోనే వాళ్ళకి ఓటు హక్కు కల్పించే విధానం ఉంది. సార్ అంగన్వాడీలను కూడా ఎన్నికల విధులకు తీసుకోవడం జరిగింది. వాళ్ళకి దాదాపుగా ఆ నియోజకవర్గంలోనే వాళ్ళ పనిచేసే ప్రాంతానికి దగ్గరలోనే వాళ్ళకి ఎన్నికల విధులు అప్పగించే అవకాశం ఉంది. వాళ్ళతో కూడా కలుపుకుంటే ఇవాళ ఐదు లక్షల పోస్టల్ బ్యాలెట్స్ ఈ రాష్ట్రంలో ఉద్యోగులు అలాగే ఉపాధ్యాయులు వీళ్ళు వాడుకున్న పరిస్థితి. ఇవి కాకుండా ప్రైవేటు వ్యక్తులు, డ్రైవర్లు, అలాగే ఫోటోగ్రాఫర్లు వీళ్ళందరూ కూడా డ్యూటీలో ఉంటారు కాబట్టి వాళ్ళ ఓటు హక్కు ఉపయోగించుకోలేరు కాబట్టి వాళ్ళకు కూడా పోస్టల్ బ్యాలెట్ ఇచ్చే ఏర్పాటు ఎన్నికల కమిషన్ ఆదేశాలు ఇచ్చింది. ఇక్కడ కూడా మరి ఆర్ఓల్ని మేము అడిగాం, వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే ఇంకా మేము అపాయింట్మెంట్ ఇవ్వలేదు, కొంతసార్లు ఇచ్చాము, ఆ ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇస్తామని చెప్పడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా ప్రతి ఓటర్ యొక్క ఓటుని ఉపయోగించే అవకాశం ఈసారి ఎన్నికల కమిషన్ అందరికీ కల్పించడం జరిగింది. దానికి మరి ఎన్ని ఎన్నికల కమిషన్ యొక్క చర్యల్ని ముందుగా అభినందించాలి. ఇక రెండోది ఓటు హక్కు వినియోగించుకునే విధానం. గతంలో బ్యాలెట్ పేపర్లు బయటకు ఇచ్చేవాళ్ళు, అది చాలా వరకు మిస్యూజ్ అయ్యేది. ఒక రకంగా చెప్పాలంటే ట్రేడింగ్ జరిగింది బ్యాలెట్ పేపర్ల మీద. మరి ఈసారి అవకాశం లేదు.
పీఓలు కానీ ఏపీఓలు కానీ ట్రైనింగ్ సెంటర్లోనే అక్కడ బ్యాలెట్ పేపర్ ఇస్తారు, అక్కడే వేసి వచ్చేయాలి. మిగతా ఓపీఓలు వీళ్ళందరూ కూడా ప్రతి నియోజకవర్గంలో ఒక ఫెలిసిటేషన్ సెంటర్ పెడతారు, అక్కడికి వెళ్తే బ్యాలెట్ పేపర్ అక్కడే ఇస్తారు, అక్కడే వేసేయాలి. అంటే పదమూడు మే కంటే ముందే వీళ్ళందరూ ఓటు హక్కు వినియోగించుకుంటారు. వీళ్ళ సాధ్యమైనంత వరకు మాన్యువల్ బ్యాలెటే ఉంటుంది. జనరల్ ఎలక్షన్స్ ఓటింగ్లో ఈవీఎంలు ఉంటాయి. అయితే మాకున్న సమాచారం, మేము చాలా జిల్లాల్లో ఉద్యోగ సంఘాలతో మాట్లాడాం, ఉద్యోగులతో మాట్లాడాం. కొన్ని చోట్ల ఆర్ఓలు ఇబ్బంది పెట్టారు, ఫారం ట్వెల్వ్ తీసుకోవటానికి మేము ఎక్కడ తీసుకోం అక్కడ తీసుకోమన్నారు. దానికి మేము సీఈఓతో మాట్లాడి క్లారిఫికేషన్ ఇప్పించాం. ఏదైనప్పటికీ కూడా ఇరవై ఆరో తారీఖు ఆఖరి తేదీ అన్నది ఈరోజు ఒకటో తారీఖు వరకు దీన్ని తీసుకురావడం జరిగింది. అవసరం అయితే ఒకటి కూడా పెంచాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది, ఎలక్షన్ కమిషన్కి ఉంది. ఎందుకంటే ఉద్యోగస్తుల వరకు సరిపోయింది, కానీ ప్రైవేట్ వ్యక్తులు ఎవరైతే ఇప్పుడు ట్యా క్యాబుల డ్రైవర్లు ఎవరినైతే ఎలక్షన్ కమిషన్ డ్యూటీలకు తీసుకుంటుందో మరి వాళ్ళందరూ కూడా ఓటు హక్కు ఇచ్చి పోస్టల్ బ్యాలెట్ ఇవ్వాలని మేము డిమాండ్ చేసాం. దా ఆ దిశగా కూడా ఎలక్షన్ కమిషన్ పనిచేస్తుంది. అయితే ఇక్కడ కొన్ని అంశాలు కొన్ని స్పష్టంగా మాట్లాడుకోవాలి. ఉద్యోగస్తుల విషయంలో వైసీపీ ప్రభుత్వం చేసిన ద్రోహం ఏంటో ఉద్యోగస్తులందరికీ తెలుసు. రివర్స్ వీఆర్సీ భారతదేశంలో మొట్టమొదటిగా ఈ ప్రభుత్వం ఇచ్చింది. జీతాలు నష్టపోయారు. ఏడు వేల ఐదు వందల కోట్ల డిఏ ఎరియర్స్కి అతీగతి లేదు. ఇక మొన్న ఇవ్వకపోతే ఉద్యోగస్తులందరూ పూర్తిగా గవర్నమెంట్కి వ్యతిరేక అవుతారని చెప్పి సరెండర్ లీవు, జీపీ అడ్వాన్సులు ఇవన్నీ కూడా ఒక వారం కిందట ప్రభుత్వం క్రియేట్ చేయడం జరిగింది. సిపిఎస్ ప్రభుత్వం కట్టాల్సింది నవంబర్ నుంచో అక్టోబర్ నుంచో పెండింగ్ ఉంది. ఎంప్లాయీస్ గౌరవం లేదు. ఉపాధ్యాయుని లిక్కర్ షాప్ దగ్గర, బాత్రూమ్ దగ్గర ఫోటోలు తీసే పరిస్థితి ఉపాధ్యాయుని తీసుకొచ్చారు. కాబట్టి ఉద్యోగ వ్యవస్థ అంతా కూడా ఈ ప్రభుత్వ హయాంలో పడ్డ ఇబ్బందులు ఒక్కొక్క ఉద్యోగి చెప్తుంటే బాధేస్తుంది. కాబట్టి ఆ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవకాశం వచ్చింది. ఈ పోస్టల్ బ్యాలెట్ సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత ఇవాళ ప్రతి ఉద్యోగి మీద ఉంది. అయితే వైసీపీ నాయకత్వం కొన్ని చోట్ల ఉద్యోగస్తులు ఎరేసి గిఫ్ట్లు, కొన్ని కూపన్లు, లేదంటే క్యాష్ ఇచ్చి ఉద్యోగస్తులు మచ్చిక చేసుకోవాలని ప్రయత్నాలు సాగుతున్నట్టు మాకు సమాచారం ఉంది. ఉద్యోగస్తులందరూ కూడా మేము అప్పీల్ చేస్తున్నాం, మళ్ళీ మోసపోవద్దు.
ఇవాళ వాళ్ళు ఇచ్చే వెయ్యి రెండు వేలతో మీకు ఒరిగింది ఏం లేదు. మీరు లక్షల్లో నష్టపోయారు ఈ ప్రభుత్వం వలన, రివర్స్ పిఆర్సీ వల్ల కానీ, ఐఆర్ ఇవ్వకపోవడం వల్ల కానీ, డిఏరియర్స్ చెల్లించకపోవడం వల్ల కానీ లక్షల్లో ఇవాళ ఎంప్లాయీస్ నష్టపోయారు. ఇంకా దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే ఇవ్వని డిఏరియర్స్కి ఇన్కమ్ ట్యాక్స్ కట్టారు ఉద్యోగస్తులందరూ కూడా. ఇక పెన్షన్ పరిస్థితి, వాళ్ళకున్న వెయిటేజ్ కూడా తగ్గించి ఫిక్స్ చేసిన పరిస్థితి. కాబట్టి ఈ ఉద్యోగస్తుల్లో ఏ వర్గం బాగుంది అని చెప్పుకోవడానికి, ఈ వర్గానికి మేలు జరుగుతుందని చెప్పుకోవడానికి ఎక్కడా లేదు. కాంట్రాక్ట్ వర్క్ ఎంప్లాయీస్ అందరూ రెగ్యులేట్ చేస్తున్నారు, చేయలే. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి ఏ రోజున ఒకటో తారీఖు జీతాలు లేదు. ఇవాళ తెలుగుదేశం మేనిఫెస్టో చూస్తే ప్రభుత్వ ఉద్యోగులు అంటే కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, అలాగే రెగ్యులర్ ఎంప్లాయీస్ అందరికీ కలిపి ఒకటో తారీఖు జీతం ఇవ్వాలని చెప్పి మేనిఫెస్టో, ఒక మంచి పిఆర్సీ ఇవ్వాలని చెప్పి ఆలోచన. సిపిఎస్ మీద కొన్ని రాష్ట్రాలు ఏదైతే సిపిఎస్ రద్దు చేసినాయో వాళ్ళ విధి విధానాలని పునఃపరిశీలించి ఉద్యోగ సంఘాలతో మాట్లాడి ఒక ఆమోదయోగ్యమైన నిర్ణయం తీసుకోవటం. ఈ చిన్న ఉద్యోగస్తులు ఏవైతే అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్, కన్సాలిడేటెడ్ పేలో ఉంటారో వాళ్ళకి ప్రభుత్వ స్కీములు అమలు చేయటం. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం ఇన్ ఇండియా ఒక కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ అందరికీ, అది ఉద్యోగస్తుడు, పెన్షనర్స్, పేదవాడు, గొప్పవాడు లేదు, ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ప్రభుత్వమే కడుతుంది, ప్రజల వరకు కట్టాల్సిన పని లేదు. ఆ కార్డు ఇస్తే ఆ నోటిఫైడ్ హాస్పిటల్స్లో మీరు రూపాయి చెల్లించకుండా మీకు వైద్యం జరిగే పరిస్థితి. అంటే ఈ ఆరోగ్యశ్రీ ఎంప్లాయీస్ హెల్త్ కార్డు కంటే కూడా మెరుగైన సిస్టమ్ అది. కాబట్టి ఉద్యోగస్తులందరూ కూడా ఇవాళ ఆరోగ్యశ్రీలో రీఎంబర్స్మెంట్ రాక ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఆరోగ్యశ్రీలో కొన్ని చేయక హాస్పిటల్స్ ఏమో మాకు డబ్బులు రాలేదు కాబట్టి మేము చేయమని చెప్పి హాస్పిటల్ చెబుతున్నాయి. వీళ్ళు ఒక నాలుగు లక్షలు మూడు లక్షలు ఖర్చు పెడితే లక్ష రూపాయలు కూడా రీ రీఎంబర్స్మెంట్ రాని పరిస్థితి, అది కూడా వన్ ఇయర్కి. కాబట్టి ఈ ఇబ్బందులన్నీ తొలగి వైద్యపరంగా ఒక మంచి ఇన్సూరెన్స్ స్కీమ్ రాబోతుంది. రెగ్యులర్గా ఉన్న పెర్క్స్ మీద కానీ, పిఆర్సీ మీద కానీ, సిపిఎస్ మీద కానీ, అలాగే చిన్న ఉద్యోగస్తుల మీద కానీ తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన రాయితీలు మీరు నమ్మగలిగితే ఈ ప్రభుత్వం మిమ్మల్ని ఎంత మోసం చేసిందో అర్థమవుతుంది. అయితే ఈ ప్రభుత్వ ఈ పా వైసీపీ పార్టీ ఎంత దుర్మార్గం అయిందంటే చాలా చోట్ల బెదిరిస్తుంది, కొంతమంది సంఘ నాయకుల్ని ఊరి మీద పెట్టి ప్రచారం చేసుకునే ప్రయత్నం చేస్తుంది, కొంతమంది సంఘ నాయకులు డబల్ ఏజెంట్లుగా ఉన్నారు, చిత్ర విచిత్ర వేషాలను కూడా వైసీపీ చేస్తుంది. కొన్ని చోట్ల ఉద్యోగస్తులకు ఒక కూపన్, దాన్ని స్కాన్ చేస్తే నీకేమొస్తుంది అనేది తెలిసిపోతుంది. అయితే ఇవాళ ఉన్న పరిస్థితి ఏంటి? ఎక్కడ బ్యాలెట్ బ్యాట్ బ్యాలెట్ పేపర్ పైకి బయటికి రాదు. కాబట్టి మీకున్న మంచి అవకాశం ఉద్యోగస్తులందరికీ పోస్టల్ బ్యాలెట్లో మీ ఓటు ఎవరికి వేశారో ఎవరికి తెలియదు. కాబట్టి మీరు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మేము మీకు అప్పీల్ చేస్తున్నాం. మీరు నష్టపోయారు, కష్టపడ్డారు, వీటన్నిటినీ మీరు మరి గుర్తుపెట్టుకుని ఆ రోజున సాంబమూర్తి రోడ్లో లక్ష మంది ఉద్యోగ ఉపాధ్యాయులతో పెద్ద ర్యాలీ చేస్తే గవర్నమెంట్ కర్కశంగా నాయకత్వాన్ని పిలిచి బెదిరించి ఆ ఉద్యమాన్ని అణిచివేసింది. తెలుగుదేశం ప్రభుత్వంలో ఎప్పుడు అలా చేయలేదు. తెలుగుదేశం ప్రభుత్వంలో ఏంటంటే మీ విధి విధుల్ని సక్రమంగా నిర్వహించండి అన్న మాట తప్ప పనిష్మెంట్ అనేది ఈ ప్రభుత్వం చేసినట్టు తెలుగుదేశం ఎక్కడ చేయలే. ఉపాధ్యాయులకు గౌరవం ఉండేది. అలాగే చిన్న చిన్న ఉద్యోగస్తులకు కూడా ఒకటో జీతం ఇచ్చే ఏర్పాటు తెలుగుదేశం ప్రభుత్వం జరిగింది. మరి ఈ అంశాలన్నీ క్రోడీకరించుకుని మీరు ఎవరో ప్రలోభాలకి లోపడొద్దు. కొన్ని చోట్ల మమ్మల్ని అడుగుతున్నారు, ఏమంటే మాకు ఓటు ఎక్కడో మా నియోజకవర్గంలో మూల ఉంది, మేము మూలకి వెళ్ళాలని. ఇంకా అది కూడా మీరు చేయలేకపోతే మీరు కోల్పోయిన నష్టాన్ని గుర్తుపెట్టుకుని కొద్దిగా శ్రమ అయినా మీకు ఏ రోజైతే నియోజకవర్గంలో మీ పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకునే తేదీ ఇచ్చారో, అంటే ఇవాళ నియోజకవర్గం అంటే ఎటు వెళ్ళినా కూడా ముప్పై నలభై కిలోమీటర్లు, మ్యాక్సిమం యాభై కిలోమీటర్ల కంటే ఎక్కువ ఉండదు ఆ చివరి నుంచి చివరికి. కాబట్టి అది పెద్ద దూరం కాదు. ముందు జిల్లా హెడ్ క్వార్టర్లో పెడతామంటే మరి మేము పార్టీ తరఫున ప్రభుత్వానికి ఎలక్షన్ కమిషన్ నివేదిక ఇచ్చి ఇది ఇబ్బంది అవుతుంది, చాలా ఎక్స్పెన్సివ్ కూడా అవుతుందని చెప్తే నియోజకవర్గంలో పెట్టారు. దయచేసి ఉద్యోగస్తులందరూ కూడా ఈ అవకాశం వాడుకోండి. ఇవాళకి ఈ మంచి అవకాశం, ఈ ప్రభుత్వానికి మీరు బుద్ధి చెప్పే అవకాశం, ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన అవకాశాన్ని వాడుకునే అవకాశం. ఇవాళ భారతదేశం మొత్తం కూడా ఎవరైతే ఎలక్షన్ డ్యూటీలో ఉంటారో వాళ్ళందరూ కూడా పోస్టల్ బ్యాలెట్ కల్పించింది ఎలక్షన్ కమిషన్. గతంలో పోస్టల్ బ్యాలెట్ మనం అప్లై చేసుకోవటం, వాళ్ళు ఇవ్వటం, ఆ కవరు బయటికి రావటం, దాంట్లో కవర్లు ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే అది ఇన్వాలిడ్ చేయటం, ఇవంతా జరిగేది. ఇవాళ ఆ పొరపాటు లేదు. స్పష్టంగా మీ ఓటుని మీరు వాడుకునే సీక్రెట్ బ్యాలెటే వాడుకునే పరిస్థితి ఇవాళ ఎలక్షన్ కమిషన్ కల్పించింది. ఇవాళ ఐదు లక్షల ఓట్లు పోస్టల్ బ్యాలెట్లు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా వీటి ప్రభావం కొన్ని నియోజకవర్గాల్లో వాళ్ళ ఫలితాల మీద ఉంటుంది. కాబట్టి ఎంప్లాయీస్ని, ఎంప్లాయీస్ నాయకత్వాన్ని కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మేము అప్పీల్ చేస్తున్నాం. ఈ ప్రభుత్వంలో పడ్డ కష్టాలు నష్టాలన్నీ కూడా తీరాలంటే ఖచ్చితంగా మీరు మరి తెలుగుదేశం ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలి. మీ విలువైన ఓటుని తెలుగుదేశానికి ఇమ్మని చెప్పి మేము అప్పీల్ చేస్తున్నాం. ధైర్యంగా వేయండి, సీక్రెట్ బ్యాలెట్ ఇది, బయటకు వస్తే బెదిరించే పరిస్థితి లేదు.
వైసీపీ ప్రలోభాలకు లొంగొద్దు. వాళ్ళు ఇస్తే వెయ్యి.